శ్రీమాత్రే నమః. హిందూ బంధువులందరికీ నా నమస్కారములు. Durgamma Devotees ఛానల్ వీక్షిస్తున్న ప్రజలందరికీ కూడా నా నమస్కారం. ఆ దేవదేవతల యొక్క దీవెనలు ఎల్లప్పుడూ మీ పట్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః. మనం చేసే పూజల్ని వ్యాపారంగా మార్చుకుంటున్నారు కొందరు. వ్యా పూజలు కాదు, అది వ్యాపారంగా మారుతుంది రోజు రోజుకు. ఎక్కడో ఉండాల్సిన ఆవిడని తీసుకొచ్చి ఇక్కడ వ్యాపారంగా నడిపితే ఊరుకుంటారా? ఊరుకోము. హిందూ బంధువులందరం కూడా ఏకమయ్యి అలాగే ఎవరైతే మన యొక్క ధర్మాన్ని వాడుకొని వ్యాపారంగా మారుస్తున్నారో వాళ్ళందరినీ మేము ఎప్పుడు ఖండిస్తూనే ఉంటాము. అలాగే Durgamma Devotees ఛానల్లో కూడా నేను ఇప్పుడే దేవాదాయ శాఖ వారు స్వాధీనం చేసుకున్న కాకినాడ కొవ్వూరు వారాహిదేవి పీఠం గురించి మాట్లాడుతున్నాను. అసలుకి ఈ పీఠం అంటే పీఠం ఎవరు పెడతా వాళ్ళు పెట్టించుకుంటే నాకు నచ్చినట్టు నేను పెట్టేసుకుంటే అది పీఠం అవ్వదు. పీఠం అంటే అమ్మవారు స్వయంగా వెలిచి దానికి ఒక పురాణం ఉండి ఇతిహాసం ఉన్న దాన్ని పీఠం అంటారు. పీఠం అంటే ఎన్నో పూజలు ఎన్నో సంవత్సరాల నుండి వేల వేల సంవత్సరాల నుండి ఉన్న దాన్నే పీఠం అంటారు. ఎవరు పడితే వాళ్ళు పెట్టేస్తే పీఠం అంటారు. ఒళ్ళు నిండా నగలు వేసేసుకొని ఓవర్ యాక్షన్ చేసేసుకొని పూజలు చేసేస్తే అది భక్తి అవ్వదు, వ్యాపారం అవుతుంది. భక్తి పేరుతో గుడిని కట్టేసి అలాగే బోల్డ్ బోల్డ్ స్థలాలు, ఎకరాలు, అలాగే బిల్డింగులు, ఫ్లాట్లు కొనేస్తే అవ్వదు. ఈ ధర్మం, హిందూ ధర్మాన్ని ఎవరైతే వ్యాపారంగా చూసుకొని డబ్బులు సంపాదిస్తున్నారో వాళ్ళందరినీ మేము ఎప్పుడు ఖండిస్తూనే ఉంటాం. అయితే ముందుగా కాకినాడ కొవ్వూరు వారాహిదేవి పీఠంని ఆవిడ పెట్టింది గుడి పెట్టిన దగ్గర నుండి ఇంకా వరుస పెట్టి ఫేమస్ అయిపోయింది గుడి మొత్తం. అయితే ఆవిడ పెట్టింది సంవత్సరం రెండు సంవత్సరాలు అవుతుంది దాదాపు. అమ్మవారి దేవాలయం పెట్టి రెండు సంవత్సరాలు అవుతుంది. రెండు సంవత్సరాల్లో కూడా అమ్మవారి వీడియోలు అన్నీ పెట్టి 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 గుడిని మొత్తానికి ఫేమస్ చేసింది. చేసేయడం కాక వచ్చిన ప్రజలందరినీ కూడా ఏటి అనుకున్న కోరికలు గంటలోనే తీరిపోతున్నాయ్యా. గంటలో తీరుతాయి, అమ్మవారిని నమ్ముకుంటే తీరుతాయి, కాదని లేదు, తీరుతాయి. కానీ అదే వ్యాపారంగా మార్చుకుంటూ ప్రజల్ని ఆకట్టుకుంటూ మీరు ఎన్నెన్నో ప్రయత్నాలు చేశారు. ఆ ప్రయత్నాలన్నీ ఇప్పుడు విఫలమైపోయింది. అందుకు దేవాదాయ శాఖ మీ దేవాలయాన్ని లాగేసుకుంది. స్టార్టింగ్లో అందరితోని మంచిగా ఉండి తర్వాత చేతిలో అంతా వచ్చిన తర్వాత అహంకారం పెరిగిపోతే దేవదేవతలు కూడా ఊరుకోరు. దేవుని పేరు చెప్పి డబ్బులు అన్యాయంగా తింటే ధర్మ హిందూ ధర్మం కూడా ఊరుకోదు. అదే మీరు అర్థం చేసుకోవాలి. మనం ఎంతో మన భారతదేశానికి ఎన్నో పురాణాలు, ఎన్నో ఇతిహాసాలు ఉన్న దేవాలయాలు ఉన్నాయి. ఆ దేవాలయాన్ని వదిలేసి మనం ఇక్కడ కాకినాడలో కొవ్వూరు వారాహి పీఠం పెట్టేస్తే మనం నమ్మేస్తామా? అలాగే మన దేశం మొత్తం, రాష్ట్రం మొత్తం అలాగే ద్విశక్తి పీఠాలనేసి, అలాగే వారాహి పీఠాలనేసి, ఇలాగే రా నోటుకొచ్చిన పీఠాలని పెట్టేస్తున్నారు. ఎవరు పడితే వాళ్ళు పెట్టేస్తే పీఠం అవ్వదు అని అమ్మవారు అక్కడ స్వయంభుగా వెలిస్తేనే దాన్ని పీఠం అంటారు. ఆవిడ స్వయంభు అని పెట్టేసింది, అమ్మవారు అక్కడ ఏం వెళ్ళలేదు. ఆవిడంటే కల్లోకి అమ్మవారు కనిపించి గుడి కట్టమన్నదంట. ఏటేటి ఇంకా ఆవిడ నోటికి ఏదొస్తా తన్నేస్తుంది. నేను రీసెంట్లీగా వారాహి అమ్మవారి యొక్క పీఠం, అదే కాకినాడ గుడి వారాహి గుడికి వెళ్ళినప్పుడు ఆవిడ అస్సలు మనుషులకి మనుషులతో మాట్లాడడం కానీ ఇంట్లో నుండి అసలు బయటికే రాలేదు. ఏదో మీటింగ్లు అంటుంది, ఇది అంటుంది. నిత్య అన్నదానం ఎవరైనా పెట్టేస్తారు. నిత్య అన్నదానం హుండీలు కూడా తీసిందంట. అమ్మవారు కల్లో కనబడి హుండీ తీసేయి, నా వచ్చిన భక్తుల దగ్గర డబ్బులు తీసుకోకనేసి అమ్మవారు చెప్పారంట. అమ్మవారు ఎవరైనా అలా చెప్తారా? కల్లోకి వచ్చి మళ్ళీ ఈవిడికే చెప్పిందంట, ఇంకెవరికి చెప్పలేదంట. అయితే పోనీ హుండీ తీసేశారు. మరి అలాంటప్పుడు క్యూఆర్ కోడ్లు ఎందుకు అక్కడ? ఐఎఫ్ఎస్సి కోడ్లు ఎందుకు బ్యాంక్కి? అక్కడ మీకేం పని? క్యూఆర్ కోడ్లు పెట్టాల్సిన పని ఏంటి? ఐఎఫ్ఎస్సి కోడ్లు పెట్టాల్సిన పని ఏంటి? ఏదో వారాహి ట్రస్ట్ అని ఓపెన్ చేసేస్తే సరే అందరూ మీకు ఫోన్పేలు చేసేస్తారు అనుకున్నారా? చేసేసారు చేసేసారు చాలా మందికి చేసేసారు. ఏంటి ఒక రోజుకి ఒక గంటలో మీరు సంపాదించింది లక్ష పాతిక వేల అంటే దీన్ని బట్టి చూస్తే రెండు సంవత్సరాల్లో మీరు ఎన్ని లక్షలు సంపాదించారు, ఎన్ని కోట్లు సంపాదించారు. అందుకే ఆ వారాహి పీఠం పక్కనే మూడు అంతస్తుల బిల్డింగ్ లెగుస్తుంది చూసారా? మీరు అందరూ వెళ్ళిన వాళ్ళు అయితే మీరు చూసే ఉంటారు. అది ఈవిడ కట్టిస్తుంది, అది ఎవరో కట్టిస్తుంది కాదు, ఈ లక్ష్మీ ప్రసన్న కట్టిస్తుంది. ఆవిడ భక్తి పేరుతో భక్తి భక్తి పేరుతో భక్తుల్ని ముసుగులో పడిసి ఆవిడ దగ్గర డబ్బులు ఆకట్టుకుంటుంది ఆకట్టుకుంటున్నారు. అయితే అమ్మవారిని ఎవరైనా మనస్ఫూర్తిగా పూజిస్తే ఇంట్లో పూజించుకోండి. అసలుకి వారాహి అమ్మవారిని పూజించాలంటే గుప్తంగా పూజించుకోవాలి, ఎవ్వరికి తెలియనివ్వకూడదు. వారాహి అమ్మవారిని పూజిస్తున్నాం అంటే మనం ఎవరికి తెలియకుండా నిశ్శబ్దంగా సైలెన్స్గా ఎవరికి చెప్పేయకూడదు మనం వారాహి అమ్మవారిని పూజిస్తున్నట్టు పూజిస్తున్నట్టు ఎవరికి చెప్పకుండా మన ఇంట్లో మనం గుప్తంగా చేసుకోవాలి. దాన్నే వారాహి అమ్మవారు అంటారు. అలాగే వారాహి అమ్మవారు సూర్యుడు వచ్చిన తర్వాత అయితే దర్శనానికి అస్సలు ఎవరు. కాశీ అసలైన గుడి కాశీలోనే ఉన్నది. మనకి ఇప్పటికీ కాశీకి వెళ్ళిన బోల్డ్ మంది చాలా మందికే తెలియదు అక్కడ వారాహి అమ్మవారి పీఠం, అక్కడ వారాహి అమ్మవారి గుడి ఉన్నదని. చాలా మందికి ఎంతో మంది వేలకు వేల మంది భక్తులు వెళ్తున్నారు, కానీ వాళ్ళకి ఇప్పటికీ తెలియదు వారాహి అమ్మవారు అక్కడ గ్రామ సంచారం చేస్తుందని, అలాగే అక్కడ వారాహి అమ్మవారు రాత్రంతా తిరిగి వచ్చి ఉదయాన్నే మే పడుకుంటారన్న విషయాన్ని ఎవరికి తెలియనే తెలీదు. ఈ మధ్య ఈవిడైతే ఎప్పుడైతే తెచ్చిపెట్టిందో అప్పటి నుండి ఇంకా వారాహి పీఠం అక్కడ కాశీలో వారాహి పీఠంలో చూడండి, ఎక్కువ తెలుగుదేశం వాళ్ళు, అక్కడక్కడ కొద్ది తమిళం వాళ్ళు ఉంటారు అంతే. ఎందుకంటే మన తెలుగు వాళ్ళు ఏంటంటే ఇంకా ఎవరు ఏది చెప్తున్నారో వాళ్ళకి మంచి జరిగిపోతుందంటే మంచి జరిగి నాకు జరిగిపోతుంది అన్న ఉద్దేశంతో ఇంక మాయ ముసుగులో పడిపోతున్నారు. యూట్యూబ్లో ఎవరు ఏంటి చెప్తున్నారో అది అలా వినేస్తున్నారు, అలా చేసేస్తున్నారు. కానీ మీకు మనసుకి ఎవరికి నచ్చితే వాళ్ళు పూజించుకోవచ్చు, కాదని లేదు. మీ ఇంటికి పూజించుకోవాల్సిన మీ ఇంటి కులదైవం, అలాగే మీ చుట్టుపక్కల ఎవరో ఒక గ్రామ దేవత ఉంటారు, ఆ గ్రామ దేవతని పూజించుకోవాలి. ఇంటి కులదైవాన్ని గ్రామ దేవతని ఎప్పుడూ మర్చిపోకూడదు. వాళ్ళిద్దరే ఎప్పుడు నీకు కాపాడుతారు. వీళ్ళందరినీ పూజించుకోవచ్చు, వీళ్ళందరూ సెకండరీ. కాకపోతే ప్రైమరీగా ఇంటి కులదైవం, అలాగే మీ చుట్టుపక్కల ఉన్న గ్రామ దేవతకే మీరు పూజించుకోవాలి. అప్పుడే మీకు అంత మంచి జరుగుతుంది. వీళ్ళని పూజించుకున్నా మంచిగా జరుగుతుంది, చెడు జరగదు అన్నది కాదు. అయితే వారాహి అమ్మవారి పీఠం ఉద్దేశంతో చాలా మంది గుళ్ళు కట్టేస్తున్నారు. ఎందుకంటే ఆవిడ ఫేమస్ అయిపోయింది, నేను ఫేమస్ అయిపోతానని చెప్పి మొత్తానికి కట్టేస్తున్నారు. బోల్డ్ బోల్డ్ డబ్బులు సంపాదించేస్తున్నారు. కానీ అది ఎప్పటికీ పాపం, దేవాదాయ శాఖ లాగేసుకుంటుంది. ఆ విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ఎందుకంటే ఎండోమెంట్ వాళ్ళు వదిలిపెట్టరు. ఏ దేవాలయానికి ఎంతవరకు ఉందో ఎంతవరకు డబ్బులు సంపాదించారో ఎంత కూడా ఇప్పుడు రికార్డులు రా లాగుతున్నారు. మీకు సరదా తీరిపోతుంది. అందుకు దేవాలయంలో కట్టే జోలికి వెళ్ళొద్దు. మీకు నచ్చితే ఇంట్లో పూజించుకోండి, లేకపోతే వదులు వదిలేయండి తప్ప మీరు దేవాలయాన్ని కట్టేసి పీఠం అని పెట్టేసి దొంగ పేర్లు పెట్టేసి పూజించేస్తానంటే అవ్వదు. అసలుకి చెప్పాలంటే వారాహి అమ్మవారు రాత్రంతా గ్రామ సంచారం చేసి తెల్లవారుజామునే పడుకుంటారు. ఆ సమయంలో మనకి ఓ రెండు గంటలే కావాలో దర్శనానికి సమయం ఇస్తారు కాశీలోని. ఆ త అది కూడా నేరుగా వెళ్ళి వారాహి అమ్మవారిని పూ చూసేయడం అవ్వదు, నేరుగా చూసేసి అభిషేకాలు చేసేయడం అవ్వదు, పంచామృతాలు అభిషేకం చేసేయడం అవ్వదు, కందదీపాలు పెట్టేయడం అవ్వదు. అక్కడ అక్కడ కేవలం ఒక చిన్న కిటికీ రంధ్రంతో, చిన్న కిటికీ రంధ్రంలోనే అమ్మవారిని చూసి దర్శనం ఇస్తారు. అప్పుడు మనకి దర్శనం అలాగే నేరుగా చూడలేము. అక్కడ పూజించే పూజారులే అమ్మవారిని నేరుగా చూడలేరు. అంత ఉగ్రదేవత వారాహి అమ్మవారు. ఎంత ఉగ్రదేవత అయినా అమ్మవారు రాక్షసులకి ఉగ్రదేవత. భక్తితో పూజించిన వాళ్ళకి అమ్మ ఎప్పుడు కన్న తల్లే. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. అంతేగాని నేను అమ్మవారు ఎలాగ నాకు కన్న తల్లితో సమానం, నేను గుడి పెట్టేస్తాను, గుడి పేరిట అమ్మవారి డబ్బు అంతా నేను తినేస్తానంటే అవ్వదు. అమ్మవారు భక్తుల దగ్గర ఎవరైతే అన్యాయంగా డబ్బులు లాక్కుంటున్నారో వాళ్ళని ఎప్పుడు వదిలిపెట్టదు. ఆవిడ కోర్టులో పిటిషన్ వేసింది, లక్ష్మీ ప్రసన్న గారు కోర్టులో పిటిషన్ వేసింది. కానీ కోర్టు ఏమని చెప్పిందంటే, మేము మీకు గుడి ఇవ్వడం కుదరదు, మీరు కావాలంటే నిత్యం వెళ్ళి అమ్మవారు పూజించుకోండి, కానీ మేము గుడి మాత్రం మీకు ఇవ్వడం కుదరదు. తర్వాత ఈ రెండు సంవత్సరాల్లో మీకు ఎంత ఆదాయం వచ్చిందో అంతా కూడా రికార్డు రాసి మాకు ఇవ్వాలి, అవి ఎంత మాకు అప్పగించాలన్న విషయాన్ని చెప్పారు. కనుక లక్ష్మీ ప్రసన్న లాంటి వారు ఎంతమంది ఉన్నా, ద్విశక్తి పీఠాలు, వారాహి పీఠాలు ఎంతమంది కట్టేస్తున్నా కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఎక్కడ పడితే అక్కడ ఒక సెంటు స్థలంలో గుడి కట్టేసి ఆ వారాహి పీఠం అని, వారాహి స్వయంభుగా వెలిసేసింది అనేసి మాత్రం చెప్పకండి. కావాలంటే మీ ఇంట్లో ఇలా పూజించుకోండి, నిత్య దీపం పెట్టుకోండి, ఇలాగ నిత్యం మీకు ఎలా కావాలంటే మీ ఇంట్లో దేవాలయంగా పూజించి పూజించుకోండి. ఎవరో గ్రామంలో ప్రజలందరూ అడుగుతున్నారని చెప్పి మీరు దేవాలయం కట్టేస్తే ఏ మీరు అంత పులిసిపోయి ఉన్నోళ్ళ అంటే దీన్ని బట్టి చూసుకుంటే మనం అక్కడే అర్థమైపోతుంది. ఆవిడ వ్యాపార రూపంగా కన్వర్ట్ చేసేసి డబ్బులు అంతా లాగేసుకుందాం అని అనుకుంది. కానీ హిందువులుగా మనం అందరం కూడా ప్రశ్నించే హక్కు మనకుంది. చర్చిలకి లా చర్చిలకు డబ్బులు లాగలేరు గవర్నమెంట్, ముస మసీదులకి డబ్బులు లాగలేరు గవర్నమెంట్, కానీ హిందూ దేవాలయం దగ్గర నుండి మాత్రం డబ్బులు లాగేస్తారు. మీరు అందుకు మీరు అయ్యారంటే ఓ నయ్యా పైసా ఒక పేద దేవుడి పేరు చెప్పుకొని పేదోళ్ళు రోడ్ల సైడ్ పడుకున్న వాళ్ళకి కనీసం ఒక ముద్ద పెట్టండి. ఆ రోజు వాళ్ళు కడుపు నిండిన వాళ్ళు అవుతారు. మహా అయితే మరి మీ మరీ పెట్టాలంటే ఆ గుడిలో పూజారికి హుండీ లేకుండా ఆ ప్లేట్లో కొద్దిగా వేసేయండి, కనీసం ఆ పేరు చెప్పుకొని పూజారి అయినా బతుకుతాడు. అంతేగాని మీరు గు దేవాదాయ హుండీలో వేసేస్తే దేవాదాయ శాఖ వాళ్ళు లాగేసుకుంటున్నారు, అదంతా దేవుడికి ఏం చెందట్లేదు, అంతా గవర్నమెంటే లాగేసుకుంటుంది, గవర్నమెంట్కే చెందుతుంది. అందుకు డబ్బుల విషయంలో మాత్రం మీరు ఎట్టి పరిస్థితిలో తప్పు మార్గం వెళ్ళకండి. ఎందుకంటే డబ్బులు ఎవరికి ఊరికే రాదు, ఎంతో కష్టపడితేనే కానీ ఊరికే రాదు. మీరు అదే అమ్మవారికి ఇలాగ ఇవ్వాలని అనుకుంటున్నానంటే ఆ అమ్మవారి పేరు చెప్పుకొని ఓ నలుగురు కడుపు నింపండి అయ్యా. ఓ నలుగురు కడుపు నింపితే వాళ్ళు నా కడుపు నింపారని ఎంతో సంతోషపడిపోతారు. ఆ సంతోషమే నీకు దీవెనలుగా చేరుతాయి. అంతే తప్ప నేను గుళ్ళకి ఇచ్చేస్తాను, నేను గుళ్ళు చేసేస్తాను, నిత్యాన్నదానం పెట్టేస్తాను అన్న విషయానికి జోలికి వెళ్ళొద్దు. ఇంతేనండి, నేను ఇంత మించి ఏం చెప్పలేను. ఆవిడ అన్యాయాలన్నీ ఈ వారం రోజుల నుండి అలాగా యూట్యూబ్లోని ఇన్స్టాగ్రామ్లోని వాయించేస్తున్నారు. కనుక నేను దీని మించి ఎక్కువ ఏం చెప్పలేను. వారాహి పీఠాల్ని ఎవరైతే ఇంకా కట్టాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ఒకటే మనవి, మీరు మాత్రం గుళ్ళు గోపురాలు కట్టే అవసరం లేదు. మీ ఇంట్లోనే మీరు అమ్మవారిని పూజించుకోండి, అంతా మీ ఇంట్లోనే చేసుకోండి. అందరూ బాగుండాలి, అందులోనే నేను ఉండాలనే ఉద్దేశంతో అమ్మవారిని పూజించండి. ఇంకా అమ్మవారు మిమ్మల్ని చూసుకుంటారు. ఆవిడ అన్యాయంగా పాలు పడ్డది కాబట్టి, అన్యాయంగా దేవుని డబ్బులు దోచుకుంది కాబట్టి ఆవిడ ఈనాడు దొరికిపోయింది. అందుకు మీరు కూడా అలాగ అన్యాయ మార్గంలో నడద్దు. మీరందరూ ధర్మ మార్గంలోనే నడండి, ధర్మ మార్గంలోనే ఉండండి, అందరినీ ధర్మంతోనే చూడండి. అంతా దేవుడే చూసుకుంటాడు. ఏ ఇబ్బంది వచ్చినా తోడునేడుగా వాళ్ళే మనకు ఉంటారు. ఈ విషయాన్ని మాత్రం మీరు కంపల్సరీ గుర్తుంచుకోవాలని అనుకుంటున్నాను. ఇంకా స్వస్తి, ధర్మో రక్షిత రక్షిత. మనం ఈ Durgamma Devootees ఛానల్లో అన్ని మన ధర్మాన్ని అన్యాయం పాటులోకి ఎవరైతే తీసుకెళ్తున్నారో వాళ్ళని ఎప్పుడు ఖండిస్తూనే ఉందాము, ఖండిస్తూనే చూస్తాను నేను. ఎవరైనా అన్యాయంగా హిందూ ధర్మాన్ని మాత్రం ఎవరైనా వ్యతిరేకత చేశారంటే నేను అసలు ఊరుకునే పరిస్థితే లేదు. కంపల్సరీ నేను వీడియో వచ్చేస్తుంది, వెంట వెంటనే దొలగొట్టేస్తాను వాళ్ళని. ఈ విషయాన్ని మాత్రం గుర్తుంచుకోండి. శ్రీమాత్రే నమః. ఓం దుర్గాయే నమో నమః. ఓం శ్రీ లలితా త్రిపుర సుందరి దేవతాభ్యో నమో నమః. ధర్మో రక్షిత రక్షిత.